ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల 30వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేవుని బిడ్డలారా, నిన్నటి దినము నుంచి మంచి ఆలోచన దుష్ట ఆలోచన, మంచి ఆలోచన దుష్ట ఆలోచన అనే అంశం మీద దేవుని వాక్యంలో అనేక ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకున్నాం. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం అండి. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము 92వ కీర్తన 5వ వచనం. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మన కొరకు దేవునికి కలిగినటువంటి ఆలోచనలు అతి గంభీరమైనవంట. మన కొరకు ఆయన ఆలోచనలు మేలుకరమైనవండి, అభివృద్ధికరమైనవండి. అయితే ఈనాడు అనేకులు అట్టి దేవుని తలంపులను ఆయన ఆలోచనను అంగీకరించగా దుష్ట ఆలోచన చెప్పున నడుచుచు తమ జీవితాల్ని వ్యర్థపరుచుకున్నట్టుగా చూస్తున్నాం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని 32వ కీర్తన 8వ వచనంలో వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, దుష్టుల దుర్మార్గ ఆలోచనలకు మనం ఎందుకు చెవి యొగ్గాలండి? తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండం దాటించువాన్నైనను, శకునం చెప్పు సోదిగానైనను, మేఘ శకునములు కానీ సర్ప శకునములు కానీ చెప్పువారినైనను, చెల్లంగివారినైనను, మాంత్రికునైనను, ఇంద్రజాలికునైనను, కర్ణపిశాచి నడుగువానైనను, దయ్యముల వద్ద విచారణ చేయవానైనను మీ వద్ద ఉండనీయకూడదు. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 10, 10, 11 వచనాలు ఆ దేవుడైన యెహోవా ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఈనాడు అనేక మంది ఇలాంటి ఆ వ్యక్తుల దగ్గరకు ఇలాంటి చెడు ఆలోచనలు, మరి సాతాను ఆలోచనలు చెప్పే వారి దగ్గర క్రైస్తవులు కూడా వాళ్ళ గృహాలు కట్టే విషయంలో, బిడ్డలు ఆ నక్షత్రాలు, తిథులు నక్షత్రాలు చూసే విషయంలో కూడా వెళ్ళి వాళ్ళ యొక్క జీవితాలను సాతానుకు అప్పగించి వారిని నాశనం చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది మానవుల పాపములకు పరిహారం చేయుటకు, మన అతిక్రమం కొరకు గాయపరచబడి, మన దోషముల కొరకు నలగొట్టబడి, మన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇచ్చడానికి వచ్చాడు. ఆ విషయం ప్రభు శిష్యులతో చెప్పినప్పుడు ప్రాముఖ్యమైన శిష్యుడిగా ప్రభు ప్రక్కనే ఉన్నటువంటి పేతురు గారు ఏమన్నాడంటే, ప్రభువా అది నీకు దూరమవునుగా కానీ సలహా ఇచ్చాడండి. క్రీస్తు ప్రభు సిలువకు వెళ్ళకూడదని సాతాను ఆలోచన, గనుకనే ప్రభు సాతానా వెనుక పొమ్మని సాతాన ఆలోచనకు చోటిచ్చిన పేతురును గద్దించాడు. మార్కు సువార్త 8వ అధ్యాయం 33 వచనం దయచేసి చదవండి. దేవుని బిడ్డ, నువ్వు ఎలాంటి ఆలోచనలతో ఉన్నావు? ఏమి ఆలోచిస్తున్నావు? దేవుని తలంపులు కష్టతరమైనవిగా కనిపించినాను, అవి మేలుకరమైనవే. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11 వచనంలో ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఆలోచన నువ్వు తీసుకుంటావా? అబ్షాలోముని ఇశ్రాయేలు వారందరూ ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికి యుక్తమైనదని ఒప్పుకొనిరి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదకు ఉపద్రవం రప్పింపగలందుకు అహీతోపెలు చెప్పిన యుక్తి గల ఆలోచన వ్యర్థము చేయ నిశ్చయించి ఉండెను. రెండవ సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం. రెండవ సమూయేలు 17వ అధ్యాయం 14 వచనం. రాజు అభివృద్ధిలో ఉన్నప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు తోడుండేవాడు మంత్రి. అయితే అధికార దాహం, దురభిమానం కలిగిన వారు పరిస్థితులు బట్టి రంగులు మారుస్తూ ఒక రాజును విడిచి మరొక రాజును చేరెదరు. ఈనాడు అని మన రాజకీయాల్లో చూస్తున్నట్లు అధికారం పోగొట్టుకుంటున్న పార్టీని విడిచి అధికారం పొందనన్న పార్టీని చేరెదరు. అహీతోపెలు అవసరమైన సమయంలో దావీదును విడిచిపెట్టే కాక దావీదుపై తిరుగుబడిన అబ్షాలోముతో చేరి కుట్ర చేశాడు. అయితే దావీదును ప్రభు కనికరించి అతని కొరకు కలిగిన ఉద్దేశములు సఫలమగునట్లు దేవుడు అహీతోపెలు యొక్క ఆలోచన వ్యర్థం చేశాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరుగుపాటు చూచి తన ఊర్లో నన్ను తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఊరి పోసుకొని చనిపోయినని బైబిల్లో చూస్తున్నాం. చూడండి, రెండో సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 23వ వచనం. ఎంత భయంకరమండి! ఇతరుల విషయమే దుష్ట ఆలోచనలకు చోటించిన వారు చివరికి అటు ఆలోచనలకు వారే గురైపోతారు. మనము సాతాను తలంపులతో కాక మన తలంపులతో నిండి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మనం ఇతరులను చెడగొట్టే పాడు చేసే ఆలోచన కలిగి ఉండక ఇతరులను తప్పుదారి నుండి తప్పించి ప్రభు యొద్దకు నడిపించే గొప్ప ఆలోచన కలిగి ఉండాలి. దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నావు? ఆలోచన కొరకు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? లోక సంబంధుల దగ్గరకా, ఆ జ్యోతిష్యుల దగ్గరకా, సోది చెప్పేవారి దగ్గరకా? అయ్యో ఎంత భయంకరం! అహీతోపెలు దావీదు పని అయిపోయింది. అతనికి రాజ్యము లేదు, రాజుగా ఉండలేడు. అబ్షాలోము రాజు అతనికి నేనే మంత్రిని అనుకొని దుష్టునికి చోటిచ్చాడు. కానీ దావీదు తిరిగి రాజయ్యాడు. దేవుని ఉద్దేశాలన్నింటినీ నెరవేర్చిన వారుగా సాక్ష్యం పొందాడు. అపొస్తలుల కార్యం 13వ అధ్యాయం 22 వచనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితంలో పట్ల సాతాను ఆలోచన చెడగొట్టబడి మనం దేవుని గొప్ప ఆలోచనలు నెరవేరును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. నిన్నటి దినమందు ఈ దినమందు కూడా మంచి ఆలోచన చెడు ఆలోచన అనేటువంటి గంభీరమైన అంశం మీద అనేక ఆత్మీయ సంగతుల ఆలోచన గురించి నాయన వర్తమానం అందించడానికి కృప చూపించారు. ఈ వర్తమానం నాయన స్వదేశ విదేశాలు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ నాయన మరి అనేక మంది పంపిస్తూ మరి ఈ పరిచర్యలో పాల్పంపు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెట్టిన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. వారి హృదయవంతలు చేర్చండి ప్రభా. నీకు వందనాలు నాయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించండి నాయన. హాస్పిటల్, ఇంటెన్సివ్ కేర్లు, గృహాల దగ్గర ఎక్కడెక్కడైతే నాయన ఆయా రోగాలతో, ఆయా వ్యాధులతో, దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్నారు, పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నాం నాయన. నీకు ఆరోగ్యం కలుగు చేయదని వాగ్దానం చేస్తున్నాను నాయన. మీరు పొందిన గాయముల చేతన బిడ్డకు స్వస్థత, ఆరోగ్యం విడుదల ఇస్తున్నాం తండ్రి. ఇది నాయన ఈ దినము నాయన మరి తమ ప్రియులు పోగొట్టుకొని నాయన నిద్రించి మరణించి దుఃఖంలో వేదన బిడ్డలు పరిశుద్ధాత్మదేవ ఆదరించండి ప్రభా. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మరి మీరు ఆదరించి కనికరించండి ప్రభా. వారి అవసరతలు తీర్చండి నాయన. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి నాయన వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక చాలీ చాలని జీతాలతో ఉన్నత విద్యలు అభ్యసించి ఆయా ట్రైనింగ్లు అయ్యి ప్రభా కొంతమందికి జీతాలు రాక, ప్రమోషన్లు రాక నాయన ఆయా ఉద్యోగాల్లో అలాగే ఉండిపోయి మా తండ్రి ఎన్నో తిప్పలు పడుతున్న బిడ్డల పట్ల కార్యం జరిగించుకోండి తండ్రి. వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, ప్రమోషన్లు వచ్చునుగాక, ఈ నెలలో అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. దేవానికి వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఇదిగో గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాము. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి తండ్రి. వారు రాకపోకలు సరిదించండి ఆయన. ఉదయం గృహం దగ్గర బయలుదేరి నాయన మరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావరించండి నాయన. కృపాక్షేమములే నీ బిడ్డల వెంట వచ్చేట్టు చేయండి నాయన. సమస్త మహిమాఘనత మీకు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నింటి సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.